Hi friends, welcome to Rajiya Begum channel friends. Like and share, subscribe friends. కందిపప్పు ఎర్రపప్పు కలిపి రెండుసార్లు వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్, కడుక్కోవాలి. తర్వాత వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. మెంతి కూర, టమాటా, ఆయిల్ ఒక స్పూన్, పసుపు, టమాటా, కొంచెం కరివేపాకు, మెంతి కూర, అల్లం వెల్లిగడ్డ, కారం ఒక స్పూన్ కారం, సగం ముక్క ఉల్లిగడ్డ చూపించడం మర్చిపోయినా ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డలో సగం వేసుకోవాలి. నేను పప్పులో ఉల్లిగడ్డ కూడా వేస్తాను ఫ్రెండ్స్. శుక్రవారం స్పెషల్ ఫ్రెండ్స్, రోటీ చేస్తున్నాను, చపాతీ చేస్తున్నాను. పప్పు 4 విజిల్లు వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది లో ఉన్న పప్పు కాబట్టి తొందరనే ఉడుకుతుంది. ఇలా చేస్తాను ఫ్రెండ్స్ నేను రోటీని. నువ్వుల బెల్లం రోటీ చేస్తున్నాను. నువ్వుల రోటీ ఇలా చేసుకోవాలి. పప్పు 4 విజిల్ అయిపోయింది ఫ్రెండ్స్, బంద్ చేసుకున్నా. ఇక్కడ పాలు కూడా తాగుతున్నాను. శుక్రవారం పూట ఉదయాన్నే పనులు ఫ్రెండ్స్ ఇవి. రోటీస్, పప్పు, పాలు, పిల్లలు స్నానాలు అన్నీ అయిపోయినాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు ఫ్రెండ్స్. పిల్లలకి హెల్తీగా నువ్వుల రోటీ, నువ్వులు, నల్ల నువ్వులు, ఇవి బెల్లం కలిపి మిక్సీ పట్టుకున్నా ఫ్రెండ్స్. ఇవి అప్పుడప్పుడు రోటీలు చేసి పెడిస్తాను పిల్లలకు. చపాతీలు చేసి ఇస్తాను. చపాతీ చేసుకున్నప్పుడు ఆ పిండిలో మనం కొన్ని ఇట్లా చేసుకుంటే పిల్లలు తింటారు సాయంత్రం రాగానే. ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇలా అనుకోవాలి. ఒక చేతితో చేస్తున్నా కాబట్టి వస్తలేదు, చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. రెండు వంటకాలు ఒక్క వీడియోలో ఫ్రెండ్స్. తప్పకుండా like and share, subscribe friends. ఈ రోటీస్ని నెయ్యి వేసి కాల్చి వేయాలి ఫ్రెండ్స్. కాల్చుకోవాలి, పిల్లలకి ఇష్టంగా తింటారు. పప్పు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిందో. ఉప్పు, కొంచెం పచ్చి చింతపండు, పల్చగా కావాలంటే కొన్ని వాటర్ పోసుకోవాలి. పెట్టుకొని 3 చెంచాలు వేసుకోవాలి. జీలకర్ర, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు, పులకు ఉల్లిగడ్డ, తాలింపు, అలాగే ఎల్లిగడ్డ వేసుకొని 5 నిమిషాలు ఉడకనివ్వాలి. తాలింపు మాడితేనే రుచి ఉంటుంది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ కొంచెం మాడ వాసన వస్తేనే మంచిగా ఉంటుంది. ఇలా కావాలి.
తాలింపు బయటకు పట్టుకు మూత పెట్టుకో. ఇలా డిష్ అవుట్ చేసుకోవాలి. నెయ్యి రాసుకొని కాల్చుకోవాలి. పిల్లలకి హెల్తీ. ఇంట్లో తీసిన నెయ్యి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మెంతికూర టమాటా పప్పు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం. చాయ్ అయింది ఫ్రెండ్స్, నేను చాయ్ తాగాలి ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, నేను టీ తాగుతున్నాను, చపాతీ రోటీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, సీ you. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Like and share, subscribe friends. ఇవాళ శుక్రవారం పూట చేసిన వంటలన్నీ పెట్టాను ఫ్రెండ్స్. తప్పకుండా like and share, subscribe friends, తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చపాతీ టీ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చపాతీ పాలు కూడా బాగుంటాయి ఫ్రెండ్స్.